హలో ఫ్యామిలీ అందరికీ welcome back to MANA ONE GOLD another video. So ఈ వీడియోలో ఏంటంటే మొత్తం అచ్చం బంగారం లాగా ఉండే సెట్స్ అని చూపిస్తాం. మొత్తం అన్ని మొబైల్ ప్యాటర్న్ తో ఉంటాయి. All over India cash on delivery కూడా ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలన్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. cash on delivery కూడా ఉందండి. cash on delivery కావాలన్న వాళ్ళు మీకు హండ్రెడ్ రూపీస్ కొరియర్ ఛార్జ్ అవుతుంది. ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఓకే, ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. సో స్టార్టింగ్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ సెట్ అండి. అండ్ సెట్ వచ్చేసి మొత్తం మల్టీ కలర్ లో వస్తుంది అనమాట. మల్టీ ఓన్లీ మీకు ఓన్లీ లాకెట్ లో మాత్రమే కనబడుతుంది. మిగతాదంతా కూడా మనకి ఫుల్ ఆఫ్ రూబీ అనమాట. మొత్తం రూబీతో వస్తుంది అనమాట సెట్. మీరు స్టార్టింగ్ ఫేసింగ్ చూస్తారంటే మొత్తం రూబీ కాంబినేషన్ తో ఇట్లా వస్తుంది. చాలా చాలా బాగుంది అనమాట. రూబీ కాంబినేషన్ లో చాలా బాగుంది. అండ్ ఇదంతా రూబీ కాంబినేషన్ సెట్ అనమాట. ఇది మినీ హారం అండ్ ఇది లాంగ్ హారము. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. సైడ్ అంతా కూడా మనకి మువ్వల ప్యాటర్న్ తో వస్తుంది. అండ్ మొత్తం రూబీ అండ్ మ్యాంగో కాంబినేషన్ అనమాట. చాలా చాలా బాగుంది. చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి స్క్రూ బ్యాక్ తో వస్తాయి ఈ విధంగా. చాలా చాలా బాగుంది. టోటల్ ఓవరాల్ లుక్ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only two thousand five hundred అండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. సో ఈ సెట్ చూడండి, అచ్చం రియల్ గోల్డ్ ఎలాగైతే ఉంటుందో as it is real gold కి ఏ మాత్రం కూడా తీసుకోకుండా అసలు గోల్డ్ మించి ఉందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మినీ హారం గురించి చూసుకున్నట్టుగైతే మొత్తం అంతా డిజైన్ చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్ గా వచ్చింది. షేప్ వచ్చేసి మనకి మ్యాంగో షేప్ లో వస్తుంది. అండ్ చైన్ కూడా చాలా నీట్ గా ఫైన్ ఫినిషింగ్ లో అయి వచ్చింది అనమాట. చాలా బాగుంది గోల్డ్ ఫినిషింగ్ లో. అండ్ మనకి ఇక్కడ స్టోన్స్ వస్తాయి. And pink and green colour spinel combination వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. అండ్ సేమ్ మనకి ఇది లాంగ్ లో చూసుకున్నట్టుగైతే సేమ్ మనకి లాంగ్ కూడా అదే విధంగా ఉంటుంది. యాజ్ it is gold అంటే నమ్మేస్తారు. అండ్ ఇప్పుడు మనకి వచ్చేది అప్కమింగ్ మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇట్లాంటిది క్యారీ చేసుకోండి, సూపర్ డూపర్ ఉంటుంది. అండ్ మనకి దీనికి ప్రైస్ గురించి అంటారా, ప్రైస్ చాలా రీజనబుల్ లో వచ్చిందండి. ప్రైస్ వచ్చేసి మనకి only only two thousand seven hundred పడుతుంది, రెండు వేల ఏడు వందలు పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే బుకింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి డిజైన్స్ చాలా ఉంటాయి మా ఛానల్లో. ఇంకా మీరు మొదటిసారి నా ఛానల్లోకి వచ్చినట్టుగైతే please to subscribe. And next డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఈ సెట్ చాలా చాలా బాగుంటుంది. మొత్తం మువ్వల ప్యాటర్న్. ఇది ఎవరైనా యూస్ చేయొచ్చు. I mean Muslims అన్నా క్రిస్టియన్స్ అన్నా కూడా మీరైతే యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే వితౌట్ ఎనీ గాడ్ మోటివ్స్ అనమాట. గాడ్ మోటివ్స్ అనేది అస్సలు ఉండవండి. చాలా బాగుంటాయి, రియల్ గోల్డ్ లుక్ లో ఉంటాయి అనమాట సెట్స్ అన్ని కూడా. రూబీ గ్రీన్ ప్యాటర్న్ తో వస్తుంది. అండ్ మెయిన్లీ లాకెట్ గురించి చూసుకున్నట్టుగైతే లాకెట్ చాలా చాలా బాగుంటుంది. పికాక్ అనేది మనకి త్రీ డీలో వస్తుంది అనమాట. పికాక్ చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా మువ్వల ప్యాటర్న్ తో చాలా క్లాసీ అండ్ చాలా చాలా నీట్ గా ఉంటుంది డిజైన్. చాలా చాలా బాగుంటుంది. చాలా అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ లాంగ్ హారం వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది అనమాట. లాంగ్ హారం ఈ విధంగా వస్తుంది. మనకి మినీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కంప్లీట్ మీకు సైడ్ నుంచి చూపిస్తాను చూడండి సెట్ మొత్తము.
సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. పెండెంట్ ఈ విధంగా వస్తుంది. మొత్తం రూబీ గ్రీన్ ప్యాటర్న్ తో చాలా బాగా వచ్చింది. ప్రైస్ కానీ చూసుకున్నట్టుగైతే only only two thousand five hundred అండి. సో ఎవరికైతే కావాలో వాళ్ళ స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ లక్ష్మీదేవిలో అనదర్ బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది మనకి చాలా సింపుల్గా వస్తుంది అనమాట సెట్. అండ్ మనకి పెండెంట్ కూడా మనకి లక్ష్మీదేవి పెండెంట్ వస్తుంది. అండ్ డిజైన్ అంతా హ్యాండ్ మేడ్ అవుతుంది అనమాట. Green and pink colours panel combination. And side అంతా కూడా మ్యాంగోస్ అనమాట. ఇవన్నీ మ్యాంగోస్. చాలా చాలా బాగుంటుంది. మ్యాంగోస్ అనేది సూపర్ డూపర్ ఉంటుంది. మ్యాంగోస్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మినీ హారం వస్తుంది. అండ్ మనకి దీనికి వచ్చేసి లాంగ్ హారం అనమాట. టోటల్ కంప్లీట్గా అయితే ఈ విధంగా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది అండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి మనకి only only two thousand one hundred పడుతుందండి. Only two thousand one hundred. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇది వచ్చేసి లక్ష్మీదేవి రూబీ గ్రీన్ హారం అనమాట. మ్యాంగో ఫినిషింగ్లో వస్తుంది. మొత్తం మ్యాంగోస్లో వస్తుంది అనమాట. రూబీ గ్రీన్ స్టోన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగో ఇదిగో చాలా చాలా బాగుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ అనమాట. మొత్తం స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ ఈ విధంగా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మ్యాంగోస్తో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట డిజైన్ అయితే. అండ్ మనకి చూడండి పికాక్ అండ్ మనకి లక్ష్మీదేవి మొబైల్ ప్యాటర్న్తో ఈ విధంగా వస్తుంది. సో లాకెట్ చూస్తారంటే చూడండి, ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ అండి. పంతొమ్మిది వందలు పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మీ స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇది కూడా ఒక మంచి బ్యూటిఫుల్ సెట్. ఇది ఎవరైనా క్యారీ చేయొచ్చు. ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఎవరైనా కూడా క్యారీ చేయొచ్చు. ఎందుకంటే గాడ్ మోటివ్స్ లేకుండా అడుగుతున్నారు కదా, వాళ్ళైతే ఈ సెట్స్ అయితే చాలా బెస్ట్ ఉంటాయి అనమాట. అండ్ సైడ్ అంతా కూడా మనకి రూబీ గ్రీన్ ప్యాటర్న్ తో వస్తుంది, మొబైల్ ప్యాటర్న్ తో. చాలా బాగుంది సెట్ అయితే మాత్రం. చాలా క్లాసీగా ఉంది, నీట్ గా ఉంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది. First of all neat చాలా ఎక్సలెంట్ గా ఉంది సెట్ మొత్తం అంతా చూడొచ్చు. చాలా బాగుందండి. చాలా excellent quality and excellent finishing తో వచ్చింది అనమాట. అండ్ మనకి ప్రైస్ కానీ చూసుకున్నట్టుగైతే ప్రైస్ వచ్చేసి only only two thousand five hundred. So side నుంచి కూడా చూడొచ్చు మీరు లుక్ మొత్తం. సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. రూబీ గ్రీన్ స్టోన్ అనమాట. చాలా బాగుంది. Only only two thousand five hundred. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి ఒక మంచి మ్యాంగో హారం అనమాట. లాంగ్ హారం అండి ఇది. చాలా బాగుంటుంది. మొత్తం మ్యాంగో డిజైన్ అంటే చాలా చాలా బాగుంటుంది. చాలా క్లాసిక్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం మల్టీ అనమాట. ఇదంతా మల్టీలో వచ్చింది. చాలా బాగుంది. మల్టీ ఫినిషింగ్ మల్టీ కలర్లో వచ్చింది. చాలా ఎక్సలెంట్గా ఉంది. సైడ్ అంతా మనకి మోతీస్ అండ్ మ్యాంగోస్లో చాలా చాలా బాగుంది. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది అనమాట సెట్ అయితే మాత్రం. మల్టీ కలర్లో కింద మొబైల్ ప్యాటర్న్తో ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌసండ్ పడుతుంది. సో చాలా డిజైన్స్ ఉంటాయి, మొత్తం అన్ని కూడా కవర్ చేస్తాను మాక్సిమం. ఇది వచ్చేసి టూ థౌసండ్ పడుతుంది. అండ్ ఇంకొక డిజైన్ ఉంది, ఆ డిజైన్ కూడా చూపిస్తాను మీకు.
ఇంకొక డిజైన్ కూడా ఉంది, చూపిస్తాను. అండ్ ఇంకొక డిజైన్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది చూడండి, మినీ హారం అనమాట. డబల్ లేయర్తో వస్తుంది మినీ హారము చూడండి, డబల్ లేయర్తో వస్తుంది మినీ హారము. చాలా చాలా బాగుంటుంది. డబల్ లేయర్ అనమాట, టూ లేయర్స్ వస్తుంది రూబీ గ్రీన్ ప్యాటర్న్తో. మనకి లాకెట్ కూడా చూడండి, పికాక్ లాకెట్ వస్తుంది. అండ్ మొత్తం అంతా కూడా మువ్వల్ ప్యాటర్న్తో చాలా ఎక్సలెంట్గా ఉంది సెట్. అండ్ ఇదంతా కూడా మంచి బాగుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి అనమాట, గుట్ట మువ్వలతో చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ. సో ఇవే కాదండి, నా దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి. బట్ వీడియో లెంత్ అవ్వడం వల్ల ఇక్కడితో స్కిప్ చేస్తాను. నేను మీకు పార్ట్ టూ కావాలనుకుంటే పార్ట్ టూ కూడా అప్లోడ్ చేస్తాను. బట్ ఇవన్నీ కూడా అచ్చం రియల్ గోల్డ్ కి లాగా ఉంటాయి, గోల్డ్ మించి ఉంటాయి యాక్చువల్ చెప్పాలంటే. అంత బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఇచ్చాను మీకు. సో కావాలనుకున్న వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి cash on delivery simple అండి. cash on delivery కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పై ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు cash on delivery hundred rupees courier charge అవుతుంది. హండ్రెడ్ రూపీస్ పే చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అనమాట. సో ఈ వీడియోలో మీకు ఏదైతే నచ్చిందో అది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో ఈ వీడియోకి ఎంత వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు ఈవినింగ్ సిక్స్ థర్టీ కలుసుకుందాం. Until then take care, bye bye.